మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో చాలా ప్రాముఖ్యమైన చాలా ఇంపార్టెంట్ విషయాలు ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు. అవి అవి ఏమిటి అంటే, సంపన్నులు తమ సమయాన్ని ఎలా పనిగా మార్చుకుంటారో దాని ఆధారంగా ఈ వీడియోలో మీకు వివరిస్తాను. ఎస్ మిత్రులారా, hidden formulas the rich use to make time work for them అనేది ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. మిత్రులారా, విజయవంతమైన వ్యక్తుల ఆరోగ్యకరమైన సమయ నిర్వహణ ఎలా ఉంటుంది, దానిని వారు మల్టిప్లికేషన్ అయ్యేలా ఎలా చేసుకుంటారు, రిటర్న్ ఆఫ్ టైం అంటే ఏంటి, ఇన్వెస్ట్మెంట్ పద్ధతులు ఏంటి, మరియు వారి పనుల ద్వారా చురుకైన సంపద కొరకు వారు ఉపయోగించే పద్ధతులు ఏంటి, వారి యొక్క వ్యవస్థలను విస్తరించేలా ఈ ఎలా చేసుకుంటారు, దానిని వివరించేలా ఈ వీడియో ఉంటుంది. మిత్రులారా మిత్రులారా ఒకసారి మీరు ఆలోచించండి. మీరు ఈరోజు ఎంతగా పనిచేస్తున్నారు, ఎంత పనిచేసినా కానీ అంత చాలా పనిచేస్తూ ఉంటారు, కానీ అంత పనిచేసినా కూడా మీరు పెద్ద మొత్తంలో సంపాదించలేకపోతున్నారు అని మీకు అనిపిస్తుందా? అలా అనిపించినట్టయితే సంపన్నులు మాత్రం అదే సమయాన్ని ఎలా ఉపయోగించుకుంటారు? వాళ్ళు రెండింతలు పది రెట్లు, రెండింతల్ని పది రెట్లు ఎలా చేస్తారు, వంద రెట్లు ఎలా చేస్తారు, వాళ్ళు మూడు మార్గాల్లో ఎలా ఉప మూడు మార్గాలు ఎలా ఉపయోగించుకుంటున్నారో తెలుసా? ఇవే గోప్యమైన ఫార్ములా my dear friends, ఇదే సీక్రెట్ అండి. సామాన్యులు టైం మేనేజ్మెంట్ అంటే బిజీగా ఉండడం అనుకుంటారు. సామాన్యులు టైం మేనేజ్మెంట్ అంటే బిజీగా ఉండడమే అనుకుంటారు. కానీ సంపన్నులు మాత్రం my dear friends return on time investment చూస్తారండి. రిటర్న్ ఆన్ టైం అంటే టైంని ఇన్వెస్ట్మెంట్ పెడతారు. వాళ్ళు టైం ఇస్తే ఆ టైం ద్వారా వాళ్ళకి ఎంత ప్రాఫిట్ వచ్చింది, ఒక ధనం ఎంత వస్తుంది అని దాని మీద చూస్తారు. అంటే రిటర్న్ ఆన్ టైం ఇన్వెస్ట్మెంట్ని చూస్తారు. అసలు రహస్యాలు ఏమిటంటే వేలల్లో వేం గమనించండి మిత్రులారా, ప్రతి పనికి లాభాలు ఉంటాయండి. లాభాలు వచ్చేలా మీరు ఒక సిస్టమ్ని బిల్డ్ చేసుకోవాలండి. లాభాలు వచ్చేలా మీరు ఒక సిస్టమ్ని బిల్డ్ చేసుకోవాలి. అలాంటి లాభం వచ్చేలా మీరు ఎప్పుడైతే ఒక వ్యవస్థ నిర్మించారో ఆ వ్యవస్థ, ఆ సిస్టమ్, దాన్నే బిల్డింగ్, సిస్టమ్ బిల్డింగ్ అంటారు my dear friends. సంపన్నులు టెంపరరీ పనులకు కాకుండా ఒకసారి చేసిన పనిని మళ్ళీ మళ్ళీ అదే పనిని వాళ్ళే చేయరండి. దానికి ఒక సిస్టమ్ బిల్డ్ అయ్యేలా చేస్తారు. ఆ సిస్టమ్ ఆ పని చేసేలా చూసుకుంటారు. అందుకే వాళ్ళు ధనవంతులు అవుతారు. టైం మీద ఫోకస్ చేస్తారు my dear friends. మీరు బీదవారు ఏం చేస్తారంటే టైం మీద ఫోక ఫోకస్ చేస్తారు. మీరు పెట్టిన టైము మిషన్లో అంటే స్వయంగా మీరు ఏదైతే ఒకవేళ మీరు సిస్టమ్ని ఏర్పాటు చేయాలనుకుంటే మీరు అమర్చిన టైం మిషన్లు ఏవైతే ఉన్నాయో అవి వాటి వాటికి అవే స్వయంగా పనిచేసేవిగా ఉండాలి. దాన్నే ప్యాసివ్ ఇన్కమ్ వచ్చేలా అనుకుంటారు my dear friends. ప్రవాహం అనేది ప్రతిరోజు ప్రవాహం జరుగుతుంది. మీరు అలా చేసినప్పుడు ప్రతిరోజు డబ్బు ప్రవాహం జరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు పనికి సంపాదన కోసం గంటలు వెచ్చించారు my dear friends. ధనవంతులు ధనవంతులు ప్రతిరోజు పనికి సంపాదన కోసం అంటే వాళ్ళు డబ్బు సంపాదించే పనికి దాన్ని గంటలు కేటాయించరండి. వారు సిస్టమ్ని లివరేజ్ చేస్తారు. అంటే ఒక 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 టెక్నిక్ తెలుసుకుంటారు, ఒక స్కిల్స్ నేర్చుకుంటారు. ఆ స్కిల్స్ని పది మందికి నేర్పించడం ద్వారా వాళ్ళ టైం కూడా వీళ్ళకు ఉపయోగపడుతుంది my dear friends. Okay, example చెప్తాను. ఒక పర్సన్ పది గంటలు పనిచేశాడండి. ఒక పర్సన్ పది గంటలు పనిచేస్తున్నాడు. కానీ ఒక పర్సన్ ఆ పది గంటలు పనిచేసేది ఒక పది మందికి నేర్పించారండి. పది మందికి నేర్పిస్తే ఆ పది మంది రెండు రెండు గంటలు పనిచేశారనుకోండి, అప్పుడు ఈ నేర్పించిన పర్సన్ ఎన్ని గంటలు పనిచేస్తున్నాడండి? అదానికి ఒక గంట లాభం ఉంటుందనుకోండి. అప్పుడు ఎంతండి? పది మంది మీద పది గంటలు ఆయనకు లాభమే కదండి. అలా ఒక వంద మందిని క్రియేట్ చేస్తే ఎన్ని గంటలు అవుతుంది ఒక్కసారి క్యాలిక్యులేషన్ చేయండి. అందుకోసం మిత్రులారా, మీరు ఏదైనా పని చేసినప్పుడు ఆ పనుల లాభం నష్టం లెక్కించకండి. ప్రతిరోజులో మీరు ప్రతి పనికి లాభాన్ని కొట్టిపడేయకండి my dear ఉంటుంది, కానీ మీరు సిస్టమ్ని బిల్డ్ చేసుకున్నప్పుడు మాత్రమే ఉంటుందని గుర్తు గుర్తుంచుకోండి my dear friend. అలాగే సిస్టమ్ వర్సెస్ సోర్సెస్ అంటే మీరు ఎప్పుడైతే సిస్టమ్ని క్రియేట్ చేసుకున్నారో దాని ద్వారా సోర్సెస్ని కూడా క్రియేట్ చేయాలండి. అంటే ఆ సిస్టమ్ వాళ్ళకు ఉపయోగేలా దాని సోర్సెస్ని కూడా క్రియేట్ చేయాలి. అలా అప్పుడు అప్పుడు మీరేమవుతారంటే ఒక లీడర్గా వ్యవహరించే అవకాశం ఉంటుంది. మీకు ఒక లీడర్గా మీరు ఉంటారు. ఓకే, ఆ లీడర్గా ఉండడం ద్వారా పది మందికి పని నేర్పించడం ద్వారా మీరు అద్భుతమైన జీవితాన్ని జీవించడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. దీన్నే ప్రో యాక్షన్ అంటారు. Pro action. Okay, pro action చేయండి అంటే మీరు లేకపోయినా కూడా ఆ పని ఆగకుండా డెలిగేషన్ ద్వారా మీ పనిని మల్టిప్లై చేయండి. మీరు ఏదైతే నేర్చుకున్నారో దానిని ప్రొయాక్షన్ ద్వారా పది మందికి నేర్పించడం ద్వారా మీరు లేకపోయినా కూడా ఆ పని ఆగకుండా డెలిగేషన్ ద్వారా మీ పనిపై మల్టిప్లై చే చేసినట్టయితే మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు my dear friend. దీనికి ఒక రూల్ ఉందండి. ఆ రూల్ ఏంటంటే ఎయిటీ ట్వంటీ రూల్ అండి. ఈ ఎయిటీ ట్వంటీ రూల్ను మీరు అనుసరించండి. ఎయిటీ పర్సెంట్ ఫలితాలకు ట్వంటీ పర్సెంట్ పనే కారణాన్ని గుర్తుంచుకోండి. ఎనభై శాతం లాభాలు వస్తున్నాయంటే దానికి ఇరవై శాతం పని అని గుర్తుంచుకోండి. దాన్ని మీరు కనుగొని మిగతా ఎయిటీ పర్సెంట్ పనులను డెలిగేట్ చేయండి. దాన్ని మీరు నేర్చుకొని మిగతా ఎయిటీ పర్సెంట్ పనులను డెలిగేట్ చేయండి లేదా తొలగించండి, కొత్తగా నేర్చుకోండి. అది చేయాలి అంటే మైండ్ ఫ్రెండ్స్ మన యొక్క మైండ్ని షిఫ్ట్ చేయడం ఎలా చాలా అవసరం అండి. ఏదైనా ఎయిటీ పర్సెంట్ పనిని డెలిగేషన్ చేయాలంటే మన యొక్క మైండ్ని షిఫ్ట్ చేయడం అంటే నాతోటి అవుతుందా, నాతోటి కాదు, నేను చేయలేను, ఆ పది మందికి పని చెప్పలేను, ఇలాంటి ఆలోచనలు ఉంటే మీ మైండ్ని షిఫ్ట్ చేయాలండి. అంటే నేను నేర్చుకోవడానికి అర్హుడని, నేను పది మంది పని చేపిస్తాను, ఇలాంటి పాజిటివ్ వర్డ్స్ మాట్లాడాలండి. అప్పుడే మీ మైండ్ షిఫ్ట్ అవుతుంది, అప్పుడే మీరు ధనవంతులు అవుతారు మిత్రులారా. మీకు ఒక రియల్ ఎనర్జీ మేనేజ్మెంట్ అంటే ఏమిటో అర్థమవుతుంది. మీకు ఒక రియల్ ఎనర్జీమెంట్ టైం అంటే ఏమో అర్థమవుతుంది my friends. ఎప్పుడైతే మీరు చెప్పిన మాట పది మందికి ఉపయోగపడుతుందో, ఆ పది మంది మీరు చెప్పిన మాట మీద ఒక గంట సేపు, రెండు గంటలు, మూడు గంటలు పనిచేస్తున్నారో అప్పుడు మీకు మీ రియల్ ఎనర్జీ మీకు అర్థమవుతుంది my friend. మీరు దాని మీద ఫోకస్ పెడతారు. అలాగే మిత్రులారా, అటెన్షన్ షిఫ్ట్ కూడా చాలా అవసరం గుర్తించండి. మీరు ఎందులో అయితే సక్సెస్ కావాలనుకుంటున్నారో దానికి అటెన్షన్ షిఫ్ట్ అనేది అవసరం ఉంటుందండి. దానిని కూడా మీరు గుర్తించండి my dear friends. జాగ్రత్తగా మీ యొక్క ఎనర్జీకి విలువ ఇవ్వండి, మీ యొక్క ఎనర్జీకి విలువను ఇవ్వండి. అన్ అంతే. అలా చేయడం ద్వారా మీకు ఎక్కువ లాభం వచ్చే పనుల ద్వారా మీ వేగాన్ని ఆపాదించడం వల్ల మీ యొక్క టైం సంపాదన మూడు పెరుగుదలకు అవుతు సూత్రాలను తెలుసుకోండి my dear friends. ఎప్పుడైతే మీరు డెలిగేషన్ చేశారో, ఎప్పుడైతే మీ టైంని మీరు ఉపయోగించుకుంటున్నారో, ఎప్పుడైతే సంపాదించడానికి మార్గాలకు సంపాదన మార్గాలకు ఎప్పుడైతే సూత్రాలు కనుగొన్నారో, ఆ డెలిగేషన్ ద్వారా ఈ టైం ద్వారా ఈ సంపాదన సంపాదనను మీరు డెలిగేషన్ చేయడం ద్వారా మీరు ధనవంతులు అవుతారనే విషయం తెలుసుకోండి మిత్రులారా. అలాగే ఎక్కువ ప్రవాహాలు ఎక్కువ సిస్టమ్స్, ఎక్కువ ప్రవాహాలు ఎక్కువ సిస్టమ్స్ ఉండడం ద్వారా మీరు ఎక్కువ అంటే మీరు లేకపోయినా మీ సిస్టమ్స్ పనిచేస్తాయి కాబట్టి మీరు తొందరగా ధనవంతులు అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది my dear friends. అందుకోసమని మీరు ఎక్కువ సిస్టమ్స్ని ఏర్పాటు చేయండి. ఫస్ట్ మీ యొక్క బిజినెస్ ప్రవాహంలా ముందుకెళ్ళేలా థింక్ చేయండి. అలాంటి ఒక బిజినెస్ని చూడండి. ఆ బిజినెస్ని మీ పది మంది ద్వారా పనిచేయించేలా మీరు ఒక లీడర్గా పనిచేయండి my dear friends. అప్పుడే మీరు సంపన్నులు అవుతారని గుర్తుపెట్టుకోండి. సంపన్నుల మనస్తత్వాన్ని అభివృద్ధి చేయండి. మీరు సంపన్నుల మనస్తత్వాన్ని అభివృద్ధి చేయండి my dear friends. స్వీయ లిమిట్స్ని చెరిపేసుకొని స్కిల్స్ స్కేల్ పెంచుకునేందుకు కృషి చేయండి మిత్రులారా. చాలామంది నాకు తెలుసు, నాకు అన్నీ తెలుసు అనుకుంటూ ఉంటారండి. వాటిని మీ యొక్క సెల్ఫ్ లిమిట్స్ అంటారు, స్వీయ లిమిట్స్ అంటారు. వాటిని మీకు ఉపయోగకరంగా లేకపోతే వాటిని కుదించేయండి, చెరిపేయండి. చెరిపేసి మీ స్కిల్స్ పెంచుకునేందుకు ప్రయత్నించండి. ఈ ఫార్ములాతో మీ డే డే ప్లాన్ను రూపొందించండి my dear friends. ఇలాంటి ఫార్ములాతో మీ యొక్క డే ప్లాన్ను రూపొందించండి. సీజనల్ పనులు, వ్యర్థ పనులను తొలగించండి. అంటే సీజనల్గా మీరు ఒక ఫ్రూట్ అమ్మాలనుకోండి, సీతాఫలం సీజన్లో దొరుకుతాయి, మా మామిడి పండ్లు సీజన్లో దొరుకుతాయి. అలాంటివి కాకుండా ప్రతి సీజన్లో కూడా మీరు చేసే పని, చేసే బిజినెస్ కానీ ఆ ప్రోడక్ట్ మీద ప్రతి సీజన్లో కూడా కస్టమర్స్కి ఉపయోగపడేలా మీరు ప్లాన్ చేయండి. అలాంటి ఒక బిజినెస్ని మీరు ఆలోచించండి my dear friends. అలాగే సీజనల్ వ్యర్థ పనులను తొలగించండి మిత్రులారా. ప్రతిరోజు కనీసం పదిహేను నిమిషాలు, ప్రతిరోజు కనీసం పదిహేను నిమిషాలు అధిక ఫలితాలను ఇచ్చే పనితీరుకు మీ టైంని కేటాయించండి. బిజీగానే కాక ముఖ్యమైన పనులు చేయడంలో కూడా మాస్టర్ అవ్వండి మిత్రులారా. మీరు బిజీగా ఉండడమే కాక ముఖ్యమైన ముఖ్యమైన పనులు చేయడంలో కూడా మీరు మాస్టర్ అవ్వండి, అంటే నేర్చుకోండి my dear friends. మీరు ఇలాంటి ప్లాన్ ద్వారా సంపద, సమయం రెండు కూడా మీ సైడ్లో ఉంటాయి మిత్రులారా. మీరు చేయాల్సిన కార్యాచరణ ప్రతిరోజు రాసుకోండి, రిటర్న్గా లెక్కించండి. ప్రతిరోజు జర్నల్ చేయండి, ఆ టైంలో లెక్కించండి. ఏ టైంలో ఏం చేశారు, ఆ టైం ఎక్కడైనా వృధా అయిందా, దాన్ని జర్నల్ చేసి లెక్కించండి my dear friends. మీ యొక్క టైం మిషన్ సిస్టమ్ నిర్మించండి. అంటే టైం మిషన్ సిస్టమ్ అంటే టైం అనేది ఒక సిస్టమ్ నిర్మించడం ద్వారా ఆ సిస్టమ్ పనిచేస్తున్నప్పుడు ఒక మిషన్లా మీ టైం అనేది ఉపయోగపడుతుంది my dear friends, గుర్తుపెట్టుకోండి. రోజు చేసేది కాదండి, ఒక్కసారి చేస్తే పదే పదే ఫలితాలు రావాలండి. మీరు చేసేది మీరు మాత్రం చేస్తే బిజినెస్ వర్క్ అవుతుందంటే అందులో మీరు ధనవంతులు కాలేరు కాలేరు my dear friends. మీరు ఒక బిజినెస్ చేస్తున్నారు, ఒక ఒక సూత్రాన్ని కనుగొన్నారు, ఆ సూత్రాన్ని పది మందికి నేర్పించారు. ఆ పది మంది ద్వారా పనిచేపిస్తే మాత్రమే మీరు ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను మిత్రులారా, ఎందుకంటే ఈ వీడియోలో మీకు ఇవన్నీ అర్థం కావాలని చెప్తున్నాను. ఒకసారి చేస్తే మీకు పదే పదే ఫలితాలు ఇచ్చే దాని మీద మీరు ఫోకస్ చేయండి. కనుక మీరు my dear friends మీరు కనుక చేస్తే ఖచ్చితంగా మీకు ప్రతిఫలం వస్తుందని గుర్తించండి మిత్రులారా, నమ్మండి. మీరు అలా అలా కనుక మీరు సిస్టమ్ క్రియేట్ చేసి ఆ సిస్టమ్ని పది మందికి అప్పచెప్పి ఆ వాళ్ళు పనిచేసేలా ఫోకస్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ కనుక ఇస్తే మీరు ధనవంతులు అవుతారు, నమ్మండి మిత్రులారా. సమయం, ఎనర్జీమెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సమయం అనేది ఒక ఎనర్జీ లెవెల్లో మనం ఖర్చు పెట్టాలి. మనకు ఎనర్జీ ఎట్లయితే ఇంపార్టెంటో ఖచ్చితంగా మీరు ఈ ఫోకస్, ఈ ఐడియన్ ఫార్ములాను గుర్తుపెట్టుకోండి my friends. Time management, టైంని ధనవంతులు ఎలా ఉపయోగించుకుంటారనే ఈ ఐడియన్ ఫార్ములాను మీ జీవితంలో మీరు వర్తింపజేస్తే, ఈ ఐడియన్ ఫార్ములాను మీ జీవితంలో మీరు వర్తింపజేస్తే మీరు సంపన్నులలాగా సాధ్యం కాని దాన్ని కూడా సాధించవచ్చని నమ్మండి మిత్రులారా. మీ యొక్క సమయం, మీ యొక్క మీ సమయం మీకోసం పనిచేస్తుందని గుర్తుంచుకోండి. ఎప్పుడైతే మీరు ఇలాంటి ప్రయత్నాలు చేస్తారో, ఇలాంటి వ్యాపారాలు సృష్టిస్తారో అప్పుడు మీ యొక్క సమయం మీకోసం పనిచేస్తుంది. My dear friends, ఈ ఫార్ములాస్ను అందరూ ఉపయోగించరండి. ఈ ఫార్ములాస్ను అందరూ ఉపయోగించవచ్చు, కానీ ఉపయోగించరు. ఎందుకో తెలుసా అండి? వాళ్ళకి తెలియదు, ఎందుకో ఎలా ఉపయోగించాలో వాళ్ళకి తెలియదు కాబట్టి. ఈరోజు మీరు తెలుసుకుంటున్నారు కాబట్టి మీరు మీరు ఉపయోగించవచ్చు అని తెలుసుకోండి. ఎందుకంటే టైం అనేది my dear friend అందరికీ ఒకేలాగా ఉంటుందండి. టైం అనేది అందరికీ ఒకేలాగా ఉంటుందని గుర్తుంచుకోండి. మీరు ఈ ధనవంతుల యొక్క టైం సూత్రాలు తెలుసుకున్నారు కదా, వాటిని ఆచరణలో పెట్టండి. My dear friends, time అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నేను చాలాసార్లు చెప్పాను, చాలా వీడియోలలో చెప్తూ వస్తాను చెప్తూ వస్తున్నాను. My dear friends, మీ జీవితంలో ఉన్న ఆస్తిని మొత్తం తీసుకుపోయి పడేసినా తిరిగి సంపాదించుకోవచ్చు అని చైనీస్ సూత్రం my dear friends. కానీ మీ జీవితంలో ఒక సెకండ్ వెయిట్ చేసినా మళ్ళీ తిరిగి సంపాదించలేమండి. అందుకోసం టైం మీద ఫోకస్ చేయండి. మీ యొక్క బిజినెస్ని, మీరు చేసే పనిని టైం మీద ఫోకస్ చేస్తూ చేయండి. మీ యొక్క సిస్టమ్ మీరు ఒక్కరే చేయడం కాకుండా ఒక సిస్టమ్ని ఏర్పరచుకోండి my dear friends. ఆ సిస్టమ్ ద్వారా వర్క్ని స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారు my dear మిత్రులారా. మీరు ధనవంతులు అవ్వడానికి మీ యొక్క శక్తి శక్తిని ఉపయోగించుకొని మీరు ధనవంతులు అవుతారు my dear friends. ఆ శక్తి ఆ విశ్వం మీకు ఇవ్వాలని, ఆ భగవంతుని ఆశీర్వాదాలు మీ పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా.